ప్రస్తుతం ఇక్కడ హైదరాబాద్ బొంతపల్లిలో ఉన్నటువంటి ఒక పార్క్ వచ్చాం. నేను, మా జస్సు, అరే ఇక్కడ చూడు, మా జానకిరామ్, ఇది మా శిరీష, ఆడు మా రాము, మా ఫ్రెండ్ గడు, ఎంత వచ్చాం.
నాకు
అంటారు. ఇది ఒక జషు.
Hello hello friends, Michael. Hello.
ఏం చేస్తున్నావు జషు? ఏం చేస్తున్నావు? ఇక్కడ ఈ పార్క్ అంటే మనం చూద్దాం.
అప్ప పార్క్ లేదు నాన్న, ఎక్కడ వచ్చింది?
అరే డాడీ, అరే జానకిరామ్, హాయ్ హాయ్. ఇక్కడ చూడు.
హాయ్ హాయ్.
కమ్ కమ్, రా రా రా. ఎవరైనా పిల్లలతో వచ్చేవాళ్ళంటే హైదరాబాద్ నుంచి మన కూకట్పల్లి నుంచి బొంతపల్లి, మెదక్ వెళ్ళే రూట్లో బొంతపల్లి అని ఒక ఊరు ఉంటుందండి. అక్కడ ఇది బొంతపల్లి పార్క్. సో చిన్నపిల్లలకి మంచి ఎక్స్పీరియన్స్. జనం పెద్ద క్రౌడ్ ఏమి ఉండరు. సో బాగుంది చూస్తే అంతా కూడా. మీకు వీడియో చూడండి ఒకసారి అర్థమవుతుంది. ఒకసారి వచ్చి విజిట్ చేయవలసినటువంటి ప్రదేశం. ఎవరైనా ఫుడ్ తెచ్చుకుని తినచ్చు కూడా. ఇక్కడ సదుపాయం కూడా ఉంది. ఇక్కడ లేదు, ఎదురున్నట్టుంది. ఎదురు ఎదురు.
Hello guys.
Plants నాటారు అనేది డీటెయిల్డ్గా ఉంది.
Hello guys. Hello. Hello guys. Hello. Hello. నాన్న.
మా పిల్లలు ఇక్కడే ఉన్నారు. జానకిరామ్ టన్ టన్. జషు హాయ్ చెప్పు.
హాయ్.
ఏం చేస్తున్నారు?
అది కూడా.
సో మొత్తం కనిపిస్తుంది ఇది పైకి ఎక్కితే. ఇది మొత్తం పార్క్ ఓవరాల్ వ్యూ. ఇదంతా పార్కేనండి. సమ్మర్ వచ్చేసింది కాబట్టి కొంచెం గ్రీనరీ తక్కువగా ఉంది, బట్ మంచి ఎక్స్పీరియన్స్ అండి పిల్లలకి.
నాన్న.
దా.
నాన్న.
రా రా. ప్రశాంతమైన వాతావరణం అండి. సో కొంచెం రైనీ సీజన్ లాగైనా వస్తే
అక్కడ వస్తుంది.
ఇంకా చాలా బాగుంటుంది. చాలా పెద్దదండి. ఫీజు ఏమీ లేదు, ఎంట్రీ ఫ్రీ 0.
వాడు సార్.
సో ఫ్యామిలీతో వచ్చి ఒక రోజు గడపచ్చు హ్యాపీగా.
వాడు సార్. వాడు సార్.
సో ఇది ఓవరాల్ వ్యూ.
నాన్న, ఒక ప్రశాంత్ అక్కడ వస్తుంది. ప్రశాంత్.
అరే ఇలా చూడు జానకి రామ్. జస్ట్ హాయ్ చెప్పు.
హాయ్.
ఏం చేస్తున్నారు?
ఏం చేస్తున్నా?
ఎక్కడున్నావు? ఎక్కడికి వచ్చావు?
ఆ?
పార్క్ వచ్చావు.
ఓ.
ఎలా ఉంది పార్క్?
మార్నింగ్.
బాగుందా? అందరూ రండి.
ఆ?
అందరూ రండి.
ఆ.
చెప్పు, అందరూ రండి అని.
అన్ను నన్ను.
Okay.
Okay, bye.